గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకోండి. అంటే పురాతనమైనవే ఈ తలుపులు. ఎప్పటి నుంచో మేము రక్షణ పొందామండి, ఎప్పుడో మేము బాప్తిసం పొందామండి, ఎప్పుడో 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 తాతల కాడ నుంచి మేము, ముత్తాతల కాడ నుంచి, తాత తాత ముత్తాతల నుంచి మేము అందరం క్రైస్తవులమే అని చెప్పుకుంటామండి కొంతమంది కదా. కానీ మిమ్మల్ని లేవనెత్తుకోండి, మీరు పడిపోయారు ఆల్రెడీ. ఏంటి మీ గుమ్మాలు ఏమైపోయినాయి? పడిపోయినాయి, కాల్చివేయబండి, మీ అగ్ని చేత మీ గుమ్మాలన్నీ కాల్చివేయబండి. కానీ ఇప్పుడు మరలా నూతన పరుచుకొని దాన్ని మరలా లేవనెత్తుకుని నిలబెట్టుకోండి. నెహెమ్యా ఎలాగైతే ఆ గుమ్మాలు లేవనెత్తి నిలబెట్టి ఎలా అయితే కొత్త గుమ్మాలు చేయించుకుని మరి ఆ ప్రాకారాలను మళ్ళా మళ్ళా కట్టుకున్నాడో, అలాగా మీరు కూడా ఆ యొక్క మందిరానికి ఎలాగైతే నెహెమ్యా కట్టాడో అలాగ మిమ్మల్ని మీరు లేవనెత్తుకోండి. మీ గుమ్మాలను కాల్చేయబడినాయేమో ఆ గుమ్మాలు, పురాతనమైన గుమ్మాలు ఏమండి, మేము పూర్వకాలం నుంచి ఉన్నామండి, మేము గొప్పోళ్ళమండి.